హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. మేమైతే తిరుమలకి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే సప్తగిరి తనిఖీ కేంద్రం దగ్గరికి చేరుకున్నాము. మా అల్లుడు గారు అయితే కారు ఆ వెనక సైడే పెట్టుకో ఉన్నారు. మేమైతే లగేజీలన్నీ తీసేసుకొని ముందుగానే మా వారు, నేను, మా పాప, ఎందుకంటే చాలా జనం ఉంటారు కదా ఫ్రెండ్స్, ముందుగానే మేము తనిఖీ చేయించేసుకుంటే ఒక పని అయిపోద్దులని అన్నీ తీసుకొచ్చి తనిఖీ చేయించుకుంటూ ఉన్నాము. చూడండి, మా వారు, మా అమ్మాయి అంతా బ్యాగులు పట్టుకెళ్ళారు. నేనైతే చిన్నుని పట్టుకొని వచ్చాను. కానీ నాకన్నా ముందే వెళ్ళిపోయింది అనుకోండి. అది ఎంతసేపు ఆ బ్యాగులు పట్టుకుంటే ఈ బ్యాగులు పట్టుకుంటారు గోల. నువ్వు వద్దులేమ్మా బరువు అంటే కూడా వినదు ఫ్రెండ్స్. చూడండి, అది మోస్తుందంట. ఇంకా ఆ బ్యాగ్ పట్టుకోమంటే ఏమో దానికి చేత రావట్లేదు, అది కూడా వెయిట్ ఎక్కువలానే ఉన్నట్టుంది. బ్యాగ్ మొయ్యలేక సరే అని ఇచ్చేసి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంక మేము అక్కడ అంతా ఒక లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టుకొని కూర్చో ఉంటే వచ్చేసారు మా అల్లుడు గారు కూడా. అందరం కలిసి అయితే వెళ్ళాము. చాలా వీడియోలు అయితే వచ్చాయి. నేను ఒకటి ఒకటి అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఒకటి ఒకటి చూసుకుని ఎడిట్ చేసుకొని చేసేటప్పటికి చాలా లేట్ అవుతుంది. అందుకే వెనక ముందు వస్తున్నాయి. ఫస్ట్ వీడియోలు అయితే ఒక దగ్గర మధ్యలో ఆపేసి టిఫిన్ కని దిగాము కదా ఫ్రెండ్స్. లైవ్ కూడా పెట్టాను, మీకు తెలిసే ఉంటుంది. అక్కడైతే చాలానే వీడియోలు తీసాం బంతిపూల తోటలో కూడా, అవి కూడా అప్లోడ్ చేస్తాను.